సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్లే బ్యాడ్ బ్రదర్స్ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ ఇద్దరు TELANGANA పాలిట శాపంగా మారారని, వీరికి మూడో బ్యాడ్ బ్రదర్గా అసదుద్దీన్ ఓవైసీ తోడయ్యారని ఆరోపించారు. తెరచాటు రాజకీయాలు చేయడంలో కేసీఆర్, రేవంత్ దిట్టాని, వారిద్దరూ TELANGANAను ఆర్థిక సంక్షోభంలోకి నెట్టారని ఆరోపించారు. ఎంఐఎంను పెంచి పోషించి వారి కనుసైగల్లో వారి ఆలోచనలను అమలు చేస్తున్నారని విమర్శించారు. తమ వైఫల్యాలను, అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు కేంద్రంపై, బీజేపీపై నెపం మోపుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్, బీజేపీ ఒకటేనని రేవంత్ ఆరోపించడం దిగజారుడు రాజకీయమని, కాంగ్రెస్ ఓడిపోతుందనే భయంతో ముఖ్యమంత్రి సోయతప్పి మాట్లాడుతున్నారని విమర్శించారు.
చోర్ కోత్వాల్ దాటే అనే విధంగా ఈ రోజు ముఖ్యమంత్రి వ్యవహారం ఉంది. ఎవరికి ఎవరు బ్రదర్స్, ఎవరిని ఎవరు కాపాడుతున్నారు? రాహుల్ గాంధీ, కేసీఆర్ బ్రదర్స్. ఇప్పుడు వాళ్ళు కేసీఆర్ ని కాపాడుతుంది రాహుల్ గాంధీ కాదా? కేసీఆర్ ని కాపాడుతుంది కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కాదా? మరి ఎందుకు నువ్వు మీ హైకమాండ్ మాటలకు భయపడి, మీ రాహుల్ గాంధీ మాటలకు భయపడి ఎందుకు ఈ రోజు కేసీఆర్ మీద చర్యలు తీసుకోవడం లేదు? మా మీద ఎందుకు నెట్టేస్తా ఉన్నావు? ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది? ఈరోజు ఎవరైనా బ్యాడ్ బ్రదర్స్ ఉన్నారంటే TELANGANAలో రేవంత్ రెడ్డి, కేసీఆర్ బ్యాడ్ బ్రదర్స్. రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఒక fake, fraud, false, failure government. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా fake, fraud, false, failure, family private limited government వాళ్ళ. అప్పుడు కేసీఆర్ ఫ్యామిలీ ప్రైవేట్ లిమిటెడ్ ఉంటే ఇప్పుడు సోనియా గాంధీ ప్రైవేట్ లిమిటెడ్. గతంలో కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి TELANGANAకు పట్టిన శాపం. తెరచాటు రాజకీయాలు చేయడంలో వీళ్ళిద్దరు కూడా బ్యాడ్ బ్రదర్స్. మిగులు బడ్జెట్ తో ఉన్నటువంటి TELANGANAను అప్పుల రాష్ట్రంగా మార్చి రాష్ట్రాన్ని అత్యంత భయంకరమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో నెట్టేసినటువంటి బ్యాడ్ బ్రదర్స్ కేసీఆర్, రేవంత్ రెడ్డి. TELANGANAకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులలో దోపిడీ చేసి, నిధులను దుర్వినియోగం చేసి అవినీతికి పాల్పడినటువంటి బ్యాడ్ బ్రదర్స్ ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్, రేవంత్ రెడ్డి. ఉద్యోగాలు భర్తీ చేయకుండా 10 సంవత్సరాలు కేసీఆర్, 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి నిరుద్యోగ యువతను మోసం చేసి దగా చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే బ్యాడ్ బ్రదర్స్ కేసీఆర్, రేవంత్ రెడ్డి. ఇచ్చిన హామీ అమలు చేయడంలో వైఫల్యం చెందినటువంటి బ్యాడ్ బ్రదర్స్ వీళ్ళిద్దరు. బుజ్జగింపు రాజకీయాలను ప్రోత్సహించేటువంటి bad brothers KCR, Revanth. Vote bank politics తో